పిల్లలకు పెద్దలకు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో దిష్టి తీయడం మనం చూస్తుంటాం. ఇంట్లో అమ్మమ్మో నాయనమ్మో కనుక ఉంటే ప్రతిరోజూ దిష్టి తీస్తుంటారు. దిష్టి తీయడానికి చాలా ప్రత్యేక కారణాలు ఉన్నాయి. nara dishti తగిలితే నాపరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత మనం చాలాసార్లు వింటూ ఉంటాం. దేవాలయాల్లో విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు దేవుడి విగ్రహానికి కళ్లగంతలు కట్టి వేదమంత్రాలు చదివిన తర్వాత ఎదురుగా ఒక అద్దం ఉంచి ఆ తర్వాత విగ్రహానికి కళ్లగంతలు విప్పుతారు. చాలా సందర్భాల్లో విగ్రహానికి తగిలిన దిష్టి వల్ల ఎదురుగా ఉంచిన అద్దం పగిలిపోవడం జరుగుతుంది. nara dishti అంత ప్రమాదకరమా? అసలు దిష్టి ఎందుకు తీస్తారో తెలుసుకుందాం. దిష్టిని రకరకాల పద్ధతుల్లో తీస్తుంటారు మన పెద్దవాళ్లు. పిల్లలకి పసుపు సున్నం కలిపిన నీటితో దిష్టి తీస్తారు. నరుల దృష్టి దోషం తగలకుండా ఉండాలని దిష్టి తీస్తే పిల్లలు కలత నిద్ర, నిద్రలో ఉలిక్కిపడి లేవడం లాంటివి లేకుండా ఉంటారు. పిల్లలు మరియు పెద్దలు కొన్ని వేడుకల్లో పాల్గొన్నప్పుడు దిష్టితో అనారోగ్యానికి గురవుతుంటారు. అందువల్లనే పెళ్లి మరియు ఇతర శుభకార్యాలప్పుడు విధిగా హారతి ఇచ్చి చివర్లో ఎర్రనీళ్లతో దిష్టి తీస్తారు. ఎర్రరంగు పదే పదే చూడడం వల్ల అనేక రోగాలు పోతాయి. మనసుకి ప్రశాంతతతో పాటు ధైర్య గుణం వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.